అందరికీ నమస్కారం. గోస్కుల రమేష్ గారు రచించిన చీకట్లో చిరుదివ్వెలు గ్రంథంలోని కైతికాలు. తెరపై కొండలు మోసి ఇంట్లిటుకలు మోయనోళ్ళు, తెరపై కొండలు మోసి ఇంట్లిటుకలు మోయనోళ్ళు, గాలి మేడలు మనవైతే కుబేరులై కులుకువాళ్ళు, గాలి మేడలు మనవైతే కుబేరులై కులుకువాళ్ళు, వారెవ్వా వీరలే సినీమాయ ధీరులు. ప్రేమంటూ వెంటబడి అమ్మాయిల్ నేర్పిస్తూ, ప్రేమంటూ వెంటబడి అమ్మాయిల్ నేర్పిస్తూ, పోకిరీలా మారిపోయి పొద్దంతా తిరిగొస్తూ, పోకిరీలా మారిపోయి పొద్దంతా తిరిగొస్తూ, వారెవ్వా వీరలే చీపుర్ల కంటే హీనులు. మనుషులెదిగి దూరమైతే చెట్టులెదిగి దగ్గరవును, మనుషులెదిగి దూరమైతే చెట్టులెదిగి దగ్గరవును. చెట్టు చేమ కన్నా మనిషి గొప్పలేమీ మిగిల్చెను, చెట్టు చేమ కన్నా మనిషి గొప్పలేమీ మిగిల్చెను. పరుల నోర్చు తరువులు మానవాళి గురువులు, పరుల నోర్చు తరువులు మానవాళి గురువులు. ధైర్యమన్నది ఉంటే విజయం నీ వెంటే, ధైర్యమన్నది ఉంటే విజయం నీ వెంటే. కార్యమాపి నిలబడితే అపజయపు బాటే, కార్యమాపి నిలబడితే అపజయపు బాటే. ఇది మరవని వారలే వెలుగుచూపు దివ్వెలు, ఇది మరవని వారలే వెలుగుచూపు దివ్వెలు. అందరిలో ప్రతిభుండు పరికించి చూడగా, అందరిలో ప్రతిభుండు పరికించి చూడగా, కాదు లేదని అంటే ఉనికి కూడా దండుగా. గమనించని సోమరులు పుట్టు వృద్ధ మనుజులు. అధిక జీతమాశ చూపి చదువుల సంత నిలిపి, అధిక జీతమాశ చూపి చదువుల సంత నిలిపి, ఖజానాలు తాము నింపి నిరుద్యోగుల నిలనిలిపి, ఖజానాలు తాము నింపి నిరుద్యోగుల నిలనిలిపి, వారెవ్వా వీరలు కలికాలపు జగజ్జెట్టులు. వేగం పెంచిరి జనులు రోగం చిక్కిరి మిక్కిలి, జరుగుతుండగా కాలం కాయం పొక్కిలి పొక్కిలి, జరుగుతుండగా కాలం కాయం పొక్కిలి పొక్కిలి. వారెవ్వా వీరులు అత్యాశకు దాసులు, వారెవ్వా వీరులు అత్యాశకు దాసులు.
ఉన్నోడికి చెక్కు బుక్కు, లేనోడికి రేషన్ కార్డు. ఉన్నోడికి చెక్కు బుక్కు, లేనోడికి రేషన్ కార్డు. మధ్యవర్గ క్రెడిట్ కార్డు, అందరికీ ఓటర్ కార్డు. మధ్యవర్గ క్రెడిట్ కార్డు, అందరికీ ఓటర్ కార్డు. వారెవ్వా లోకులు కార్డు చాటు బతుకులు. వారెవ్వా లోకులు కార్డు చాటు బతుకులు. వేటలాడు వాల్మీకి వెలుగులు నింపెనెంతో. వేటలాడు వాల్మీకి వెలుగులు నింపెనెంతో. సచ్చీలత జగతి చాటే రామాయణ కబ్బంతో. వారెవ్వా వీరలే జగతి మహామనుషులు. మాటల్లో హెచ్చులు, చేతల్లో తుచ్చులు. మాటల్లో హెచ్చులు, చేతల్లో తుచ్చులు. అంతా మేమేనంటారు అసలుకైతే శుంఠలు. వారెవ్వా వీరలే ప్రగల్భాల ధీరులు. రంగు హంగులతో పొంగిపోతుంటారు. రంగు హంగులతో పొంగిపోతుంటారు. ముడతలు పడుతుంటే చూసి వడలిపోతారు. ఆధునిక మనుషులు లేపనాల సుద్దులు. బుద్ధుడు పుట్టిన ధరణి, రాముడు ఏలిన నేల, పురాణాలు వెలిసినట్టి పుణ్యచరితులున్న నేల మన భారతదేశం ప్రపంచాన సందేశం. పదాలలో పరిమళించి హృదయసీమ నేలువారు, సామాజిక దృక్పథంను పలువురికి తెలుపువారు. వారెవ్వా వీరలే సాహితీ సమరాంగనులు. చైతన్యం నీకుంటే రాయగలవేదైనా, చవటతనం నీదైతే వెక్కిరిస్తావెంతైనా. వట్టి పొల్లు మాటలు కదలలేని తూటాలు. పువ్వులతో సేదదీరి పులకరింపజేసింది, వర్ణాలు ఒంటి నల్లి ఒడ్డానంగా మురిసింది. వారెవ్వా బొమ్మలు తెలంగాణ బతుకమ్మలు. చీకట్లను వాటేసి వెలుగుల్లో ముంచుచు. చీకట్లను వాటేసి వెలుగుల్లో ముంచుతూ. ఆకులతో ఆటలాడు నేలన పిండారబోయిచు. ఆకులతో ఆటలాడు నేలన పిండారబోయిచు. వారెవ్వా చంద్రుడు పాలముంచు మిత్రుడు. సమాజాన నిండినది అడుగడుగు కల్తీమంట. సమాజాన నిండినది అడుగడుగు కల్తీమంట. అందువల్లనే ప్రతి ఇంటా దూరింది కడుపు మంట. అందువల్లనే ప్రతి ఇంటా దూరింది కడుపు మంట. చెప్పేటి మాటలు శ్రీరంగనీతులు. పండ్లెన్నో తింటారు నీడనొదిగి ఉంటారు. పండ్లెన్నో తింటారు నీడనొదిగి ఉంటారు. ఎదుగుతూ ఒదిగున్న నరికి వేస్తుంటారు. లోకంలో కొందరు విశ్వాసఘాతకులు. అజ్ఞానం తొలగించి విజ్ఞానం పెంచును. రహస్యాలు నింపుకొని చైతన్యం పెంచును.
వారెవ్వా పుస్తకం వెలిగించు నిప్పుకణం, పులకరింపచేయు పూల నవ్వులతో, పరవశింపజేయు తేనె మాటలతో. వారెవ్వా బాలలు అమృతపు జల్లులు, అక్షరాల దండలు నిర్మించు నానకట్టలు, ధనిక పేద భేదమిడిచి ఉబికించు హృదయతంత్రులు. అవునవును అక్షరాలు నవరసాల కాంతులు. ఏవేవో అంటారు నిరతం బాధిస్తారు, గాయంతో అరిస్తే గంతులు వేస్తుంటారు. వారెవ్వా లోకులు లొట్టి చుట్టు కాకులు. పువ్వులెప్పుడునూ పులకరించుచుండు, చూచువారి మనసు సుధలు గురియుచుండు. పువ్వులెప్పుడునూ పులకరించుచుండు, చూచువారి మనసు సుధలు గురియుచుండు. వారెవ్వా పువ్వులు పరిమళాల జల్లులు. హృదయాన్ని ఎగిరించి రుధిరాన్ని కదిలించి, హృదయాన్ని ఎగిరించి రుధిరాన్ని కదిలించి, జవసత్వాలను నిలిపి జాతి గీతమై నిలిచి, నిజమే మరి కవిత్వం వేకువలకు తోరణం, నిజమే మరి కవిత్వం వేకువలకు తోరణం. దీపకాంతి దివ్యంగా నిన్ను నాకు చూపును, నీడలాగా నిన్ను చుట్టి నిద్ర మబ్బు వీడించును. వారెవ్వా నీడలు చైతన్యపు క్రీడలు. ఆకాశం అంచునందు రాతిరంతా వెలుగుతుండు, మూగలాగా కదులుతుండు, మూలాలను దాటుతుండు. వారేవ్వా జాబిలి నిలువకుండునే గల్లి. పరిమళాలు పంచుతూ రంగుల్లో పొంగుతూ, పరిమళాలు పంచుతూ రంగుల్లో పొంగుతూ, పచ్చని పొత్తిళ్లలోన పరవశాన్ని పొందుతూ. వారెవ్వా పువ్వులు పలు వన్నెల నవ్వులు. అలతి పదాల్లో సత్యం అబ్బురంగా చెప్పొచ్చు, ఆరు పాదాలలోనే అనంత భావం వచ్చు, ఆరు పాదాలలోనే అనంత భావం వచ్చు. వారెవ్వా కైతికాలు చీకటిలో చిరుదివ్వెలు. ధన్యవాదములు.